శభాష్! ఆడగాదు ఈడగాదు ఆ వీరొల్ల ఇల్లు కాదు. ఆడగాదు ఈడగాదు ఆ వీరొల్ల ఇల్లు కాదు. ఆడగాదు ఈడగాదు ఆ వీరొల్ల ఇల్లు కాదు. శబాస్ భీమలనే. పుట్టిండమ్మ పులి పిల్ల డాగా లేక పుట్టిండమ్మ. వచ్చిందని ఇప్పుడు పద్మశ్రీ అవార్డు వచ్చింది నాకు. తెలంగాణ గవర్నమెంటు ముఖ్యమంత్రి కేసీఆర్ సార్ అవార్డు ఇచ్చి నా కళను బతికించినాకనే ఈ అవార్డు వచ్చింది నాకు. ఆయన గుర్తించకపోతే నా కళనే లేదు. తెలంగాణ గవర్నమెంటు ముఖ్యమంత్రి కేసీఆర్ సారు, మన కేవీ రమణాచారి గారు, పెద్ద మనిషి కేవీ రమణాచారి అన్మశాలి, చాలా పెద్ద ఆయన. ఆయన దయ వల్ల, మనకి మహబూబ్నగర్ శ్రీనివాస్ గౌడు ఆయన దయ వల్ల చాలా గొప్పగా మన పాట పవన్ కళ్యాణ్ సార్ సినిమా పాట పాడాలంటే మామిడి హరికృష్ణ పాడిపిస్తున్న చాలా గొప్ప పాటలు పాడిన, మంచిగా తెలుగు యూనివర్సిటీ చాలా గొప్ప పాటలు పాడి మనకు అవార్డులు వచ్చినాయి. చాలా గొప్ప పాటలు ఇవన్నీ పాడినాక నాకు రాసి మన నాయన నరసింహారావు అని చెప్పి ఒక ఆయన, చాలా మంచి ఆయన, కాళ్ళు కుంటే ఆయన కానీ చాలా మంచి ఆయన, రాతలు రాసిండు. మొగులయ్య నీకు పద్మశ్రీ అవార్డు వస్తుంది అని ఫోన్లు వచ్చినాయి, రాసుకో అని చెప్పని నాకు ఫోన్ చేసి మాట్లాడిండు. చాలా గౌరవంగా ఉంది. నా కళ బతుకుతుందని నేను అనుకుంటున్నా. మా ముఖ్యమంత్రి కేసీఆర్ సార్ దయ వల్లనే నాకు ఈ పేరు వచ్చింది.
Kinnera కళాకారుడు దర్శనం మొగులయ్య గారికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ప్రకటించడం అనేది చాలా గర్వకారణంగా ఉంది. నా నియోజకవర్గానికి సంబంధించి ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి గొప్ప కళాకారుడు అంతరించిపోతుంది తన కళ అన్నటువంటి సందర్భంలో నేను నా నియోజకవర్గానికి సంబంధించినటువంటి కొంతమంది ప్రజానికము, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా సాంస్కృతిక శాఖకు సంబంధించినటువంటి మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు, మేమందరం కూడా అతన్ని ప్రమోట్ చేసిన విధానము, తనను హక్కున చేసుకున్నటువంటి విధానాన్ని బట్టి తాను తనకున్నటువంటి కళను పదే పదే మీడియా ద్వారా వెలుగెత్తి చాటినటువంటి కారణంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వ దృష్టిని ఆకర్షించడం జరిగింది. ఈ సందర్భంగా పద్మశ్రీ అవార్డు గెలుపొందినందుకు, అవార్డు ప్రదానం చేసినందుకు కేంద్ర ప్రభుత్వానికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మొగులయ్య గారికి మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇది ఒక గొప్ప భాగ్యంగా భావిస్తా ఉన్నా. నా నియోజకవర్గానికి సంబంధించినటువంటి కళాకారుడికి ఈ అవార్డు దక్కడం అనేది నాకు స్వయంగా దక్కినట్టుగా నేను భావిస్తా ఉన్నా. రేపు రిపబ్లిక్ డే సందర్భంగా నా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ లో మొగులయ్య గారి చేతుల మీదుగా జాతీయ పతాకాన్ని కూడా ఆవిష్కరించాలని నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరొక్కసారి మీడియా ద్వారా మొగులయ్య గారికి మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.